హాయ్ అండి, welcome back to my channel. మా శ్రీకాళహస్తిలో ధర్మరాజు తిరునాళ్ళు స్టార్ట్ అయ్యాయండి. సో మేమైతే వెళ్ళాలని రెడీ అవుతున్నాము. ఏ ఫిల్టర్ లేకుండా నా ఫేస్ అయితే ఇలా ఉంటుందండి. నేను ఏ క్రీమ్స్ కానీ ఏ ప్రొడక్ట్స్ కానీ యూస్ చేయను. జస్ట్ పాండ్స్ పౌడర్ అప్లై చేస్తాను, కళ్ళకు కాటిక, ఐబ్రో పెన్సిల్ అండ్ చిన్న లిప్ బామ్ ఒకటి యూస్ చేస్తానండి, అంతే. ఫస్ట్ నుంచి నాకు చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు అయిపోయింది. మేకప్ ప్రొడక్ట్స్ నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇదే అండి లిప్ బామ్, చాలా బాగుంటుంది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం ఇది. సో ఇదైతే నేను అప్లై చేసుకుంటాను. ధర్మరాజు తిరునాళ్ళకైతే మేము చాలా బాగా ఎక్సైటెడ్గా ఉన్నామండి వెళ్ళాలని. ఎందుకంటే అక్కడ జాయింట్ వీల్స్, గేమ్స్ అన్నీ ఉంటాయి. నాకు రోల్డ్ గోల్డ్లో బుట్టా కమ్మలు అంటే చాలా ఇష్టం అండి. ఎన్ని ఉన్నాయో నా దగ్గర, కానీ ఎందుకో గోల్డ్ తప్ప ఇంక ఏది వేసినా నాకు సెట్ అవ్వదు. ఈ ఒక్క చెవి మాత్రం నాకు ఇరిటేషన్ తెప్పిస్తుందండి. అస్సలు కమ్మలు వేయాలనిపించదు. గోల్డే సెట్ అయిపోయిందండి నాకు చిన్నప్పటి నుంచి. రోల్డ్ గోల్డ్ వేయలేకపోతున్నాను. మెయిన్ మ్యాటర్ ఏంటంటే నేను కట్టుకున్న శారీ నారాయణపేట కాటన్ శారీ అండి. ఇవి మా షాప్లో బిగ్ సేల్ అయితే నడిచాయండి. 500 శారీస్, 500 లంగా ఓనీస్ అయితే సేల్ చేశాను. ఇప్పటికీ అడుగుతున్నారండి నన్ను అయితే తెప్పించమని. నేను తెచ్చే శారీస్లో ఒక్కసారి కూడా నేను ఎప్పుడూ ఎత్తుకోనండి. కస్టమర్స్కి అన్నీ సేల్ అయిపోయాక మిగిలిన శారీస్ ఎత్తి కట్టుకుంటాను. కానీ ఈ నారాయణపేట శారీస్లో నాకు ఒక్కటి కూడా మిగలలేదండి. సో తెచ్చినట్టువి తెచ్చినట్టుగా సేల్ అయిపోతూ ఉంటుంది. నేనైతే ఈ మధ్య ఒక ఫెస్టివల్కి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈ శారీ నాకు చాలా ఇష్టం అండి, ఎప్పటికైనా తీసుకోవాలనుకుంటూ ఉన్నాను. మా పిన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాకు ఈ శారీయే పెట్టిందండి.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇందాకటి నుంచి ఏదో మిస్ అయిందని ఆలోచిస్తూ ఉన్నానండి నా ఫేస్లో. కరెక్ట్గా మా పాప గుర్తు చేసింది, కుంకుమ పెట్టాలి మమ్మీ నువ్వు అని. సో నేనైతే కుంకుమ పెట్టాను. ఇలా నా లుక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసి ఫైనల్లీ వచ్చేసామండి ధర్మరాజు తిరునాళ్ళకి. ఎగ్జిబిషన్లో అయినా, తిరునాళ్ళలో అయినా, పార్క్లో అయినా, ఎక్కడైనా సరే ఈ జైంట్ వీల్స్, గేమ్స్ ఇవి తప్ప.
సో మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe, like, share, comment. Thank you for watching.